ఇక్కడ మీకు అర్ధ రూపాయి డబ్బు అవసరం లేదు. ఓకే, పెద్ద పెద్ద మంత్రాలు, నోరు తిరగనటువంటి మంత్రాలు చేయాల్సిన పని లేదు. చాలా సింపుల్గా, ఫ్రీగా, అర్ధ రూపాయి ఖర్చు లేకుండా మీరు ఉన్న చోటే మీ ఇంట్లోనే మీరు సింపుల్గా ఈ కార్మిక్ ఇష్యూస్ అన్నిటినీ, ఇంత పెద్ద పెద్ద దోషాలని కూడా నివృత్తి చేసుకునేటువంటి అవకాశం అనేది నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ అందిస్తాను. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి వస్తుంది, కానీ ప్రతి మకర సంక్రాంతి ఒకేలా ఉండదు మనం సరిగ్గా ఫోకస్ చేస్తే. ఈ రోజు ఏం జరుగుతుంది మనందరికీ తెలిసిందే, సూర్యుడు శని రాశి అయినటువంటి Makara రాశిలోకి సంచారం అనేది చేస్తాడు. ఇది ఏం సూచిస్తుంది? శని సూర్యుల యొక్క కలయిక మనకి పితృదోషాలు కానివ్వండి, కార్మిక్ ఇష్యూస్ కానివ్వండి, జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి పెండింగ్ కార్మిక్ ఇష్యూస్ కానివ్వండి, లేదు అంటే మన పూర్వీకులు పితృదేవతల వల్ల, అంటే మన పూర్వీకులు చేసినటువంటి కొన్ని విషయాల వల్ల మనం ఈ రోజుకు అనుభవించేటువంటి విషయాలు కానివ్వండి, అలాంటి కర్మ కానివ్వండి, వీటన్నిటినీ కూడా సింపుల్గా కడిగేసుకునే ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఎవరెవరు చేసుకోవచ్చు, ఎక్కువగా ఖచ్చితంగా ఎవరు చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఎందుకు అంటే ఎవరెవరు అనేది కనుక చూసుకున్నట్లయితే మనకి సింపుల్గా మన జన్మజాతక చక్రం లేకపోయినా కూడా, పుట్టిన సమయం కానీ తేదీ కానీ లేకపోయినా కూడా మీరు ఖచ్చితంగా విపరీతమైనటువంటి మీ కష్టాలు, మీరు కష్టపడుతున్నా కూడా ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది అస్సలు రాకపోవడం, మీ సలహా మీకు ఉపయోగపడకపోవడం, మీ సలహాను అనుసరించిన వాళ్ళు అద్భుతంగా రాణించడం, ఇట్లాంటివి. దానితో పాటుగా ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైనటువంటి సఖ్యత అనేది లేకపోవడం, ఓకే, ఇవన్నీ కూడా ఎవరికైతే తీవ్రంగా ఉంటాయో, అలాగే తరతరాల నుంచి అంటే మీ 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 మదర్ ఫాదర్ తరం చూసుకొని వాళ్ళ తరం కూడా చూసుకుంటే ఇదే ఇష్యూస్ రీఅక్కర్ అవుతూ ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సి తీరవలసి ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇందాక చెప్పినట్టుగా దీంట్లో ఏ మ్యాజిక్ లేదు, దీనికి అర్ధ రూపాయి పెట్టుబడి అక్కర్లేదు, దీనికి ఖర్చు అక్కర్లేదు, దీనికి పెద్ద పెద్ద నోరు తిరగని మంత్రాలు జపాలు చేయాల్సిన పని కూడా లేదు. శాస్త్రానుసారం ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి విద్యానుసారం లేకపోతే జ్ఞానానుసారంగా ఉచితంగా చెప్తున్నాను. మీరు కూడా దయచేసి మీరు చేయగలరు, ఎందుకంటే ఇదేది మీరు మోయలేని భారం కాదు, చేయగలిగి స్థితిలో ఉంటారు. అలాంటివే నేను చెప్తాను కాబట్టి సో ఖచ్చితంగా చేసుకోండి. ఇందాక చెప్పిన సమస్యలన్నీ కూడా నివృత్తి చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. సో ఎవరెవరు చేసుకోవాలి అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలి అనేది ఇందాక అన్నాను కదా, సో అది చివరిలో చెప్తాను. దానికంటే ముందు ఏం చేసుకోవాలి అనే దాని కనుక వస్తే, ఫస్ట్ ఆ రోజు మకర సంక్రాంతి నాడు ఇక్కడ మనం అటువైపు శని రాశి, ఇటువైపు సూర్యుడు. ఓకే, మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వచ్చినటువంటి కర్మలు కానివ్వండి, లేదు అంటే పితృదోష నివారణ కానివ్వండి, కార్మిక్ ఇష్యూస్ అన్నీ కూడా ఈజీగా ఫ్లష్ అవుట్ చేయడానికి, లేదు అంటే అట్లీస్ట్ వాటి నుంచి ఉపశమనం అనేది పొందడానికి ఏం చేసుకోవాలి అంటే, మకర సంక్రాంతి రోజున డెఫినెట్లీ మీరు సూర్యుడి కంటే ముందుగా నిద్ర లేవాలి, అదొకటి మైండ్లో పెట్టుకోండి. దాని తరువాతన ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత Surya నమస్కారం చేయండి. అది 12 భంగిమలతో కూడి ఉన్నటువంటి ఒక ఇది ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, ఆసనాలు అవన్నీ కూడా. ఒకవేళ నేను అది చేయలేను, నాకు ఏదో హెల్త్ ఇష్యూ ఉంది, బ్యాక్ ఇష్యూ ఉంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి కారణాలు ఉన్నాయని అనుకుంటే, ఇన్ కేస్ చేయగలిగి ఉంటే ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నించండి. ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా ఇష్యూ ఉంది అని అనుకుంటే మాత్రం మీరు దయచేసి Surya నమస్కారం అయినా చేయండి. అంటే ఆయనకు అర్ఘ్యాన్ని సమర్పించండి. ఇంట్లో ఉండే నీళ్ళే, దీనికి అర్ధ రూపాయి ఖర్చు కూడా అవసరం లేదు. ఓకే, ఇంట్లో ఉండే నీళ్ళతోటి Surya అర్ఘ్యాన్ని సమర్పించి ఒక 10 నిమిషాల పాటు అక్కడే కూర్చొని, సూర్యరశ్మిలో కూర్చొని, వీలైతే ఆదిత్య హృదయం చదవండి, వీలు కాకపోతే వినండి. ఓకేనా? ఒకవేళ అది కూడా మేము చేయలేము అని అనుకుంటే సూర్యుడి 12 నామాలు ఉంటాయి. ఓకే, అర్క అని, లేకపోతే పుష్య అని, ఈ 12 పేర్లు అవి. జస్ట్ అవి వాటిని స్మరణ చేస్తూ ఉండండి. ఆ 12 ఆ 10 నిమిషాలు కూడా ఆ 12 పేర్లని కూడా ఆ 10 నిమిషాల పాటు సూర్యరశ్మిలో కూర్చొని మననం చేస్తూ ఉండండి. చాలా, అంతకుమించి అవసరం లేదు. అండ్ ఇంకొకటి ఏమిటంటే, అదే రోజు మీరు పూజా కార్యక్రమం అయిపోయినా లేకపోతే అక్కడ కూర్చొనైనా సూర్యుడి తర్వాతన శని నామ అంటే శని జపం ఇన్ the sense మీకు వీలుని బట్టి 108 సార్లు చేయండి ఓం శనిశ్చరాయ నమః అనేది. లేదు అని అంటే అట్లీస్ట్ ఒక 54 సార్లు చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? ఆ తర్వాత మీరు పూజ గదికి వచ్చిన తర్వాత పూజా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు, 5-10 నిమిషాలు, ఎక్కువ కూడా అవసరం లేదు, 5-10 నిమిషాల పాటు ఓకే, వీలైతే అక్కడే కూర్చొని ధ్యానం చేయండి. మీకు నచ్చినటువంటి దేవత మూర్తి యొక్క నామస్మరణ చేయండి, నామ జపము చేయండి, లేదు అంటే మీకు స్తోత్రాలు కవచాలు ఏది వస్తే అది చేయండి. ఓకే, అంతకు మించి ఏమీ అవసరం లేదు. నాలుగోది, ఖచ్చితంగా శని ఆదివారాలు ఈ 2 రోజులు మాత్రం వీలైనంత వరకు మీ జీవితంలో అంటే సహజంగా మీ లైఫ్ స్టైల్లో శని ఆదివారాలు నాన్ వెజ్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి మోస్ట్లీ. ఓకే, దానితో పాటుగా మీరు ఇల్లు క్లీన్ చేయాలి అని అనుకుంటే శనివారం పూట క్లీన్ చేస్తూ ఉండండి. రిపేర్ చేయాలను ఏదన్నా శనివారం పూట రిపేర్ చేస్తూ ఉండండి.
ఓకే, అది ఎవరెవరు వీటిని ఫాలో అవ్వాలి అనేది కూడా చెప్తాను ఖచ్చితంగా. దానికంటే ముందు ఇందాక ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. ఇంట్లో నీళ్ళు అని చెప్పాను కదా, సో ఈ నీళ్ళనైనా సమర్పణ చేయండి Surya అర్ఘ్యంగా నీటినైనా సమర్పణ చేయండి. ఆ నీటిలో ఇంకా నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు, ఒక చిటికెడంత నువ్వులు వేసి గరిక వేసి అర్ఘ్యాన్ని సమర్పించిన అది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. పెండింగ్ కర్మ కానీ, యాన్సిస్ట్రల్ కర్సెస్ అంటే తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆ పెండింగ్ కర్మల యొక్క భారం కానీ, లేకపోతే వాళ్ళు చేసినట్టు మన పెద్దవాళ్ళు చేసినటువంటి కర్మలు కానీ, లేదంటే వాళ్ళకి వాళ్ళ ఆత్మ అప్లిఫ్ట్మెంట్ అవ్వడం, సో వాళ్ళ సోల్స్కి కూడా ఒక మంచి, వాళ్ళ ఆత్మలకు కూడా ఒక మంచి విముక్తిని, ఆ కర్మ విముక్తిని కూడా కలిగించేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఆ గరిక ఫ్రీనే, మహా అయితే నువ్వులు, అది కూడా ఇన్ని ఎక్కువ కూడా కాదు. కాబట్టి ఇది ఖచ్చితంగా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి మీరు. అండ్ చిట్ట చివరిగా ఇందాక చెప్పినట్టుగా ఎవరెవరు ఖచ్చితంగా పాటించాలి అనేది కనుక చూసుకున్నట్టయితే, ఎవరెవరైతే 1990, ఓకే, 1990 అక్టోబర్ నుంచి 1993 సెప్టెంబర్ దాకా పుట్టారో ఆ పీపుల్ అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ ప్రతి సంవత్సరం పాటిస్తూ ఉండి, అంటే శని ఆదివారాలు కూడా ఈ నాన్ వెజ్ అవన్నీ పక్కన పెట్టేసి శనివారము ఆదివారం సాత్విక ఆహారం తీసుకుంటూ, శని ఆదివారం ఏదైనా రిపేర్ వర్క్స్ లేకపోతే ఏదైనా క్లీనింగ్ వర్క్స్ ఉంటే అవన్నీ కూడా శనివారం చేసుకుంటూ, సో ఇట్లాగా చేయడం వల్ల, అంటే ప్రతి మకర సంక్రాంతికి ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ ఉండడం వల్ల కార్మిక్ ఇష్యూస్ అనేవి తొలగుతూ ఉంటాయి. ఓకే, అండ్ అలాగే జనవరి 13, 14 తారీఖుల నుండి ఫిబ్రవరి 13, 14 తారీఖులు ఎవరైతే పుట్టారో, మామూలుగా ఏ సంవత్సరం అయినా సరే జనవరి 13 నుండి ఫిబ్రవరి 13 దాకా ఎవరైతే పుట్టారో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం రిపీట్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే మంచి రిజల్ట్ అనేది, జీవితం కూడా ఒక మంచి అప్లిఫ్ట్ అనేది అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో ఖచ్చితంగా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఉపయోగపడింది అనుకుంటే, ఇది యాక్చువల్లీ ప్లాన్లో లేదు, నేను ఇప్పటికిప్పుడు చేస్తున్నాను. నాకు తెలిసి ఇది ఆదివారం అప్లోడ్ అవుతుంది, అంటే నేను శనివారం నైట్ అర్ధరాత్రి కూర్చొని చేస్తున్నాను ఇది. సో అది విషయం. సో ఇంత కష్టపడి చేస్తున్నందుకు ఒక చిన్న thank you అయినా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది నాకు ఒక బూస్టప్గా ఉంటుంది. ఇలాంటి కంటెంట్ మీకు టైం లైన్కి తగ్గట్టు అందించడానికి నాకు కూడా ప్రోత్సాహకంగా పనిచేస్తూ ఉంటుంది. And thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.